ఆయన ఒక సాధారణ పాత్రికేయుడు. పాత్రికేయ వృత్తి ఆయనకు ఓ వ్యసనం. అందుకే ఈ వృత్తి నిర్వహణలో అనేక ఆటుపోట్లు ఎదురైనా స్థిరంగా నిలబడ్డారు. పూర్తిగా వృత్తికి అంకితమైన నిరంతరం వార్తా కథనాలలో కొత్త పుంతలు తొక్కాడు. ఆయన కథనాలు కొందరు విమర్శకుల ప్రశంసలు అందుకోగా కొందరికి కంటగింపుగా మారాయి. సామాజిక దృక్పథంతో కూడుకున్న వార్తలే ఆయన వ్యక్తిగత విమర్శలుగా భావించిన కొందరు కథనాలలో గత వాస్తవాలు జీర్ణించుకోలేక ఆయనపై దాడులు చేశారు. ఈ సందర్భంగా రెండుసార్లు జరిగిన దాడిలో ప్రాణాపాయ స్థితి నుండి బయటపడ్డారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా లక్ష్యం మేరకు ముందుకు దూసుకుపోయాడు. ఆయన ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న మీడియా నిర్వహణకు శక్తి వంచన లేకుండా ఖర్చు చేశారు. ఆర్థికంగా చితికిపోయిన లక్ష్య సాధనలో వెనుకడుగు వేయలేదు. పరిస్థితులకు భయపడలేదు. పొగడ్తలకు, విమర్శలకు, దాడులను అధిగమిస్తూ ముందుకు దూసుకుపోయిన ఆయనకు ఎట్టకేలకు మంచి గుర్తింపు లభించింది. అలాంటి వ్యక్తే శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల గ్రామానికి చెందిన బీరే ఈశ్వరయ్య. E VARTHA NEWS ఛానల్ సీమ వార్తా ఎడిటర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. సమాజ బాధ్యతతో ఈ రెండు మీడియాలలో ఇస్తున్న కథనాలు అందరినీ ఆకట్టుకున్నాయి. దీంతో ఆయనకు ప్రత్యేక గుర్తింపు లభించింది. మీడియా రంగంతో పాటు కుటుంబ జీవనాధారమైన చేనేత వృత్తిలో కొనసాగుతూ మొన్నటి కరోనా సమయంలో తోటి మిత్ర బృందంతో కలిసి తోటి కార్మిక కుటుంబాలకు అండగా నిలుస్తూ సేవా కార్యక్రమాలు చేసిన విషయం తెలిసిందే.